కార్తీక మాసం కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని శివాలయాలకు పోటెత్తుతున్న భక్తులు. కోదాడలోని శివాలయంలో భక్తులు ప్రత్యేక పూజాది కార్యక్రమాలను చేపట్టారు. కోదాడ పట్టణంలోని శివాలయంలో భక్తులు ప్రత్యేక పూజలను నిర్వహించారు. వేకువజామునే కార్తీక దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు చేశారు భక్తులు. అనంతరం భక్తులు మాట్లాడుతూ కోదాడ పట్టణంలోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే మూడోదైన ద్వారకా జడల లింగేశ్వర స్వామి దేవాలయం ఇక్కడ ప్రతిష్ఠించి నేటితో 5 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా స్వామివారి కళ్యాణాన్ని సాయంత్రం 7 గంటలకు నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని తెలిపారు. ఇట్టి కార్యక్రమానికి వేలాది భక్తులు తరలి రావాలని, ఆ స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి స్వామివారి కృపకు పాత్రులై తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు.
చెత్త తీయడానికి లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం. నాగేశ్వరరావు స్వామి ఎక్కడున్నా రావాలా? లైన్లోకి రాకముందే, క్యూ లైన్లోకి రాకముందే ఆవు పాలను నీళ్లను సిద్ధం చేసుకొని క్యూ లైన్లోకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ ద్వాదశ లింగాల నందీశ్వరుని దగ్గర శివాయ.
ఈరోజు ఓం నమః శివాయ.
పురస్కరించుకొని దేవాలయంలో ద్వాదశ జ్యోతిర్లింగ సమేత అమరలింగేశ్వర స్వామి దేవాలయంలో తెల్లవారుజామున 3 గంటలకు ప్రథమాభిషేకం మొదలుపెట్టగా నుంచి అనేక మంది భక్తులు, వేల సంఖ్యలో భక్తులు దేవాలయ దర్శనం చేసుకొని, అట్లనే అయ్యప్ప స్వామి దేవాలయ ప్రాంగణంలో కూడా భక్తులు దర్శనం చేసుకొని మరి వారికి కావాల్సిన సదుపాయాలు మొత్తం కూడా అయ్యప్ప స్వామి దేవాలయ కమిటీ ఏర్పాటు చేసి క్యూ లైన్లు కానీ మరి సేవకులు కానీ పెట్టి భక్తులకు ఇబ్బంది కలగకుండా దర్శనార్థం స్వామివారిని దర్శనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ కార్తీక మాసం 6వ తారీఖు నుంచి అయ్యప్ప స్వామి దేవాలయ ప్రాంగణంలో నిత్యాన్నదానం జరుగుతుంది. దానికి కూడా ప్రతిరోజు 600 నుంచి 650 మంది దాకా స్వాములు మరి ఇక్కడ భోజనం చేస్తున్నారు. ఈరోజు కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని మరి భక్తులు అధిక సంఖ్యలో వస్తారని చెప్పి మేము పదార్థాలు కూడా కొద్దిగా ఎక్కువ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం జరిగినట్టే ఈరోజు సాయంత్రం మరి ద్వాదశ జ్యోతిర్లింగ దేవాలయం ప్రతిష్ఠ చేసి 5 సంవత్సరాలు పూర్తి చేసి 6వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం కాబట్టి స్వామివారి కళ్యాణం సాయంత్రం 7 గంటలకు ఉంది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కళ్యాణాన్ని కూడా మరి తిలకించి స్వామివారి కృపకు పాత్ర కలగరని కోరుకుంటున్నాను.
మహిళలందరూ ఈ కార్తీక పౌర్ణమి విశిష్టత ఏమిటంటే, సంవత్సరం మొత్తం పూజ చేయని వాళ్ళు ఈ కార్తీక పౌర్ణమి రోజు ఒక్కరోజైనా లేచి 366 గుత్తి ఒత్తులు వెలిగించుకుంటే చాలా మంచిది. మహిళలందరూ తెల్లవారుజామున 3ంటికే లేచి ఇంట్లో తులసమ్మ దగ్గర దీపం వెలిగించుకొని గుడికొచ్చి ఇక్కడ కూడా దీపాలు వెలిగించారు. ఇక్కడ ఈ కోదాడలో ఈ అయ్యప్ప స్వామి ఆలయంలో చాలా బాగా చేస్తున్నారు. ఇవాళ రాత్రి శివ కళ్యాణం కూడా ఉంది. మహిళలందరూ చాలా చక్కగా కోదాడలో ఈ గుడిలో అందరూ బాగా చేస్తున్నారు. అంటే ఈ సంవత్సరం మొత్తం లేవని వాళ్ళు ఇవాళ ఒక్కరోజైనా లేచి ఈ కార్తీక పౌర్ణమి రోజు 366 ఒత్తులు వెలిగించుకుంటే మంచిది. ఎవరికి ఏమన్నా కోరికలు ఉన్నా దేవుడికి విన్నవించుకోవచ్చు.
ఓం నమ శివాయ. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మన కోదాడపట్నంలో మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దాదాపు మూడోదండి మన ద్వాదశ జ్యోతిర్లింగ సహిత పార్వతీ సమేత అమరలింగేశ్వర స్వామి మన అయ్యప్ప స్వామి దేవాలయంలో ఇది మనం 5 సంవత్సరాల క్రితం నిర్మించుకున్నాము. ఈ కార్తీక మాసంలో 5 సంవత్సరాలు నిండినాయి. ఈ రోజున స్వామివారికి కళ్యాణం 7:30కి జరుగుద్దండి కార్తీక పౌర్ణమి సందర్భంగా. ఈ యొక్క పౌర్ణమి సందర్భంగా అందరూ విశేషంగా ప్రజలు రావాల్సిందిగా కూర్చున్నాం. మన యొక్క దేవాలయము స్వామి కుబేర స్థానంలో ఉన్నారు. మన దేవాలయం 2020 సంవత్సరంలో ప్రతిష్ఠించాము. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మన స్వామి కుబేర స్థానంలో ప్రతిష్ఠించబట్టి ఉండబట్టి కోదాడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఒకటి అద్భుతమైన పట్టణంగా విరాజిల్లుతుందంటే దానికి స్వామి కారణం. ఇది సత్యం అన్నమాట. ఇలాంటి యొక్క దేవాలయాన్ని దర్శించుకున్న ఈ కార్తీక మాసంలో మనకి 12 మాసాలు ఉంటాయి. 12 మాసాల్లో కార్తీక మాసం పరమ పవిత్రమైనది. ఈ పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు ఈ స్వామిని ద్వాదశ జ్యోతిర్లింగాన్ని దర్శించుకొని లోపల మన అయ్యప్ప స్వామిని దర్శించుకున్న అద్భుత ఫలితమై ఉంటుందండి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.